హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు పెరిగాయా తగ్గాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? లేదు అంటే ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు తగ్గితే బంగారం కొనాలి అని అనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక బ్యాడ్ న్యూస్ అనమాట. అదేమంటే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు అనేవి మరలా పెరిగిపోయాయి ఫ్రెండ్స్. అయితే ఎంతవరకు పెరిగిపోయాయి, ఎలా ఉన్నాయి, వెండి ధరలు పెరిగాయా లేదా అని తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్. మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనుకుంటే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే బంగారం వెండి ధరలు తెలుసుకోవాలని చాలా మందికి ఉంటుంది కదా. సో మన అప్డేట్స్ వల్ల కొంతమందికైనా యూజ్ అవుతుంది. సో తప్పనిసరిగా షేర్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లేటెస్ట్ అప్డేట్ ప్రకారం చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై వేల ఆరు వందల యాభై రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర అరవై నాలుగు వేల ఐదు వందల ఇరవై రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లోని ఈరోజు ఎనిమిది వేల అరవై ఐదు రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు అనమాట. ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లోని రోజు ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలో మనకి స్వల్పంగా పెరుగుదల అయితే కనిపిస్తుంది. ఇంకా బంగారం ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం కదా, వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లోని రోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష ఏడు వేల రూపాయలు అయితే ఉందన్నమాట ఫ్రెండ్స్. నిన్నటికి రోజుకి బంగారం ధరలోని స్వల్పంగా పెరుగుదల కనిపిస్తుంటే వెండి ధరలు అనేవి నిన్నటికి రోజుకి స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఇవన్నమాట లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఉన్నటువంటి బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care. Thank you so much for watching. Have a great day.